బెంజి, మనం కంప్యూటర్ ఎగ్జామ్ చదవాలి కదా?
అవును, చదవాలి.
మనము చదివేసి రాసి టెస్ట్ పెట్టుకుందాం.
పెట్టుకుందా.
బెంచి, నాకు థమ్స్ అప్ కావాలి, చాలా దాహం వేస్తుంది.
ఇదిగో.
ఆ థమ్స్ అప్ కాదు, drink up Thums Up, drink up Thums Up.
ఆ మొక్క ముందే అడగొచ్చు కదా, ఆ మొక్క ముందే అడగొచ్చు కదా.
అయ్యో బాబోయ్.
ఇదిగో థమ్స్ అప్.
ఎందుకు హైడెన్ ఎందుకు చేసావు?
ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
All in one Sunny vlogs ఎక్కడుంది గంట కొడితే అన్ని వీడియోస్ వచ్చేస్తాయి. Thank you.
Thank you everybody. Thank you everybody.
Thank you my friends.